జీవితం ఒక సవాలు. మనందరికీ నిర్దేశనం కావాలి. దశాబ్దాలుగా దేవుని వచనం నుంచి తిన్నగా పోషణ మరియు ఆత్మిక సంబంధంతో భక్తిపరమైన జీవితం కొరకు డైలీ రీడింగ్స్ని ఇన్‌టచ్ డివోషనల్ ఏర్పాటు చేసింది. ఇన్ ప్రింట్, మా వెబ్సైట్ మరియు యాప్ ద్వారా, ఈమెయిల్, వయా పాడ్కాస్ట్ మరియు యూట్యూబ్ ప్రతిరోజు ఇన్‌టచ్ డివోషనల్ మీతో ఉంటుంది. జీవితంలోని ప్రతి కాలంలోనూ ఇన్ టచ్ మినిస్ట్రీస్ దేవుని విశ్వాసమును నలభై ఐదేళ్లుగా సెలబ్రేట్ చేసుకుంటోంది. డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటున్నది. ఈరోజు ఇన్ టచ్లో ధైర్యానికి ఒక సమయము.
ఒక వ్యక్తి మనస్సును భయం పట్టుకోవచ్చు, లేదా భయం ఒక పూర్తి దేశాన్ని పట్టివేయగలదు. అది మనకు తెలిసిన దాంతో తెలియని దానితోనూ కలగవచ్చును. తప్పుడు సమాచారం లేదా నిజమైన సమాచారం ద్వారా మోటివేట్ అయ్యి అది మనల్ని తీసుకెళ్లగలదు, లేదంటే అవిటిగా చేయగలదు. అది మనం స్పందించే విధానం మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మీరు నేను తప్పైన రీతిలో కానీ స్పందిస్తే, మనం కానీ భయానికి లోబడి భయాన్ని తెచ్చుకుంటే మనం అంతటినీ పోగొట్టుకుంటాము. భయం మనకేం చేస్తుందని ఆలోచించినప్పుడు అది మన మైండ్ని విభజిస్తుంది, మన భావాలను చెదరగొడుతుంది, మన అభివృద్ధిని ఆపివేస్తుంది. అసలైతే మన జీవితపు ప్రతి ఒక్క విషయం దాని చేత బాధించబడుతుంది. అయినా ప్రజలు భయంతో జీవిస్తారు. మీరు అనవచ్చును, ఈనాడు ప్రజలను భయపెట్టే ఎన్నో విషయాలు జరుగుతూ ఉన్నాయి కదా అని. నేను అది అర్థం చేసుకోగలను. అయితే మనం భయంతో జీవించాలా, లేక ధైర్యం మరియు విశ్వాసంతో జీవించాలా? అన్నిటి గురించి చింతిస్తూ బహుశా జరుగుతాయేమో అని ఆతృత పడుతూ జీవించాలా, లేక మీరు నేను వచనాలను చూసి తర్వాతి రోజుల్లో రాబోయే వాటి గురించి మన ప్రభువు హెచ్చరించిన వాటిని గురించి ఆలోచించాలా? లేదంటే మనం ఈ విషయాల గురించి భయంతో జీవించాలా, లేక మన ప్రభువులో ధైర్యాన్ని, విశ్వాసాన్ని మరియు నమ్మకాన్ని ఉంచి జీవించాలంటారా? ఎన్నిసార్లు మన ప్రభువు మనలను భయపడకుడి అని చెప్పాడో చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. మత్తయి పదో అధ్యాయంలో మూడుసార్లు ఆయన అంటాడు, భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి. ఎవరో ఒకరు చెప్పారు, అది నిజమో కాదో కూడా నాకు తెలీదు, ఏమనంటే ఏడాదిలో ప్రతి ఒక్క రోజుకి ఒక భయపడకుడి అని ఉందని. ఇప్పుడు నేను వాటిని లెక్కపెట్టినప్పుడు మూడు వందల అరవై ఐదు నాకు రాలేదు. అయితే నాకు ఇది తెలుసు, ఎందుకంటే అదే పరలోకపు తండ్రి ఎవరైతే అలా ఒక్కసారి అన్నాడో ప్రతిరోజు మనతో అంటాడని. మన లోపల ప్రభువు యేసుక్రీస్తు జీవిస్తున్నందున మనం భయపడాల్సిన పని లేదు ఎన్నటికీ కూడా. ఇప్పుడిక్కడ చాలా చాలా మంది భయపడేవారున్నారు, భయంలో జీవించేవారున్నారు. దానికి ఒక కారణం ఉంటుంది.
యేసుక్రీస్తు మీ వ్యక్తిగత రక్షకుడని మీకు తెలియకుంటే, ఆయన ద్వారా మీకు దేవునితో సంబంధం గానీ లేకుంటే మీరు భయపడ్డానికి ఎన్నో కారణాలు ఉంటాయి. ఎందుకంటే సత్యం ఏమిటంటే మీకు ఈరోజు నమ్మకం లేదు, అలాగే రేపు అన్నదానికి లేదు, ఖచ్చితంగా మరణం తర్వాత జీవితానికి కూడా నమ్మకం లేదు. ఇక్కడున్న ఈ వచనపు భాగంలో నేను దీని గురించి ఏం చెప్పాలని అనుకుంటున్నానంటే, వేరే ఎన్నో వచనాల గురించి ధైర్యానికి ఒక సమయం, ధైర్యానికి ఒక సమయం. మన ప్రభువు మనతో అన్నా కూడా భయపడకుడి అని, దాని అర్థం మనం ఆ పరిస్థితులను, ఆ సంఘటనలను ఎదుర్కొన్నప్పుడు ఆయనకు అవన్నీ అర్థం కావు అని కాదు. కొన్నిసార్లు ఆ విషయాలు ఎలాంటి హెచ్చరిక లేకుండా మన మీదకు వస్తాయి. అప్పుడు సడన్గా భయపడతాము. భయపడడం పాపం కాదు. భయాన్ని ఫీల్ కావడం పాపం కానే కాదు. అయితే ఏమవుతుందంటే మన జీవితంలో దానిని ఆతృతగా అవనిచ్చినప్పుడు సందేహాలు మరియు విసుగులు అటువంటివన్నీ వస్తాయి. ఎక్కువసార్లు మనం మన శక్తిని కోల్పోయినట్లు తెలుసుకుంటాం. మన మనస్సు విభజించబడుతుంది. జరుగుతున్నదంతా జీవితంలో మంచిగా ఏమి చేయలేకపోవడం, ఎందుకంటే భయంలో జీవిస్తున్నాం. మనం భయంలో జీవించాలని దేవుడు ఎన్నటికీ అనుకోడు. మనమే ఏవేవో ఆలోచనలతో భయపడుతూ జీవిస్తూ ఉంటాం. కనుక మనందరం ఒక వచనపు భాగాన్ని చూద్దాం. అది మనం భయంలో జీవించకూడదని మనకు చెప్పడమే కాదు, మనం ధైర్యంగా కూడా ఉండాలని చెప్తుంది. అయితే ఈ భాగంలో మీ జీవితంలో ధైర్యాన్ని నిర్మించుకోవడానికి కావలసిన కారణాలు, మార్గాలు, వేయవలసిన అడుగులు ఉన్నాయి. నిజమేంటంటే ఎవరూ పిరికివారిగా ఉండాలనుకోరు. ఏం జరుగుతున్నా సరే మనందరం జీవితాన్ని ధైర్యంగా, నమ్మకంగా ఎదుర్కోవాలని అనుకుంటాం. అది ఎలా చేయగలం? కనుక మీరంతా బైబిల్ని తెరిచి యెహోషువ ఒకటో అధ్యాయాన్ని చూడండి. యెహోషువ ఒకటవ అధ్యాయంలో ఏం జరుగుతుందంటే, మోషే ఇశ్రాయేలు దేశాన్ని నడిపించిన దేవుని యొక్క సేవకుడు, హీబ్రూ సంతానాన్ని ఎన్నో సంవత్సరాలుగా ఇప్పటి వరకు మొదటి నుంచి నడిపించిన వానిని ఇప్పుడు ప్రభువు అతన్ని గృహానికి పిలవడం జరిగింది. అతనికి బాధ్యత కూడా ఇవ్వబడింది. అంటే యెహోషువకు ఎన్ని సంవత్సరాలుగా అతని పక్కనే ఉన్న మనిషి, అతని పరిచారకుడిగా, అతనికి జనరల్గా ఉన్న వ్యక్తికి అతనికి బాధ్యత అప్పగించబడినది. యెహోవా అతనితో ఈ విధంగా చెప్పాడు. ఏమనంటే పదహారవ అధ్యాయం రెండవ వచనం, నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీలకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. అరణ్యమును ఈ లెబనోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నది వరకును హీత్తీల దేశమంతయు పడమట మహాసముద్రము వరకును మీ సరిహద్దు. నీవు బ్రతుకు దినములన్నిటినూ ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేక ఉండును. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రయాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. అయితే నీవు నిబ్బరము కలిగి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దానిని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్లజేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. ఇప్పుడు తర్వాత వచనాన్ని చూడండి. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా అంటే అది ముందు చెప్పినట్లుగానే ఆయన మళ్ళీ చెప్తున్నాడు, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా. ఇది యెహోషువకు ఒక సలహా కాదు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా ప్రశ్న చిహ్నం. అదేంటి? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడే ఉండును. ఇప్పుడేంటో తెలుసా? ఇప్పుడేంటో తెలుసా? ఆ చివరి తొమ్మిదవ వచనం ఏం చెప్తోంది? నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండుము. ఆయన అంటాడు, దిగులు పడకుము, జడీకుము, నీవు నడుచు మార్గమంతట్లో దేవుడైన యెహోవా నీకు తోడే ఉండును. ఆయన ఎంతగా అది యెహోషువకు చెప్పాడో అదే ఆయన మన జీవితంలో ప్రతిరోజు మీకు నాకు చెప్తున్నాడు. యేసుక్రీస్తే మన రక్షకుడు అని తెలిసిన మనందరికీ అదే వాగ్దానముగా ఉంది. జీవితంలో మనం దేనిని ఎదుర్కొంటున్నా, ఏం జరుగుతున్నా సరే ఆయన మనకు తోడే ఉంటాడు. ఇప్పుడు ముందుగా నేనేం చేయాలని అనుకుంటున్నానంటే ధైర్యం అంటే ఏమిటో వివరిస్తాను. ఎందుకంటే ధైర్యం అనేది కేవలం బలంగా ఉండే విషయం కాదు, అంతకంటే ఎక్కువైనది. అదేంటంటే వినండి, భయం మధ్యలో అది నిశ్చలత్వం. మరియు ఇక్కడ ఓ రెండుసార్లు నేను చెప్పాలనుకునేది ఇదే, భయాన్ని అనుభవించడం అంటే పాపం కానే కాదు. మీరు నేను కూడా మన దేశంలో ఈ మధ్య జరిగిన అన్ని గొప్ప విపత్తులను గురించి ఆలోచిద్దాం. బహుశా మనకు పర్సనల్గా జరిగిన విషయాల గురించి కూడా ఆలోచించవచ్చును. అప్పుడు ఆ క్షణాలు లేదా ఆ కొన్ని సమయాలలో మనం భయం గుప్పెట్లో బందీలైపోయి ఉండవచ్చును. భయం చేత దుఃఖంలో మునిగిపోయి కొన్నిసార్లు అపాయం మధ్యలో ఏం జరుగుతున్నా సరే అది దానిని అనుభవించే విషయం కాదు, అది దానితో మనం ఏం చేస్తామన్నదే. అవును, ఏం చేస్తామన్నదే, అది మన జీవితంలో ఎంతకాలం ఉంటుందన్నదే, అది మనం దేన్ని అలౌ చేస్తామన్నదే, మనకేం చేస్తుందని మనలో మన ద్వారా. కనుక భయం దానిలో అది ఒక పాపం అని నేను చెప్పడం లేదు. ఎందుకంటే కొన్నిసార్లు భయం మనల్ని ఖచ్చితంగా కాపాడగలదు, కొన్నిసార్లు మనల్ని కదిలించగలదు. అందుకని పాపము అంటే భయం దానిలో ఒక పాపం కాదు. కానీ అది మాత్రం వినండి, అది దేవుని బిడ్డ యొక్క జీవితంలో జీవించకూడదు. కనుక నేనేం చేయాలనుకుంటున్నానంటే నేను మీతో సింపుల్గా వివరిస్తాను. అది ఏంటంటే ఇదే, ధైర్యం అనేది మైండ్ మరియు హార్ట్ యొక్క ఒక వైఖరి. అది మనం వినగలిగేలాగా చేస్తుంది. అది భయం లేకుండా స్థిరంగా మౌనంగా జీవితపు సవాళ్లను, అడ్డంకులను, అపాయాలను, సమస్యలను ఎదుర్కొనేలా చేస్తుంది. జీవితంలో అపాయాలను, అడ్డంకులను ఎదుర్కోవడానికి జీవితంలో నా సవాళ్లను భయం లేకుండా, వినండి, భయం లేకుండా స్థిరంగా మౌనంగా ఉండేలా చేస్తుంది. అంటే అపాయము, కష్టము, దుఃఖము వీటన్నిటి మధ్యలో ఉన్నా కూడా ఏం జరుగుతున్నా సరే మన లోపల నిశ్చలత మరియు శాంతము అనే వాటిని మనం చూడగలము. ఇక్కడ ఒక ప్రశ్న ఉంది, మనం ధైర్యాన్ని ఎలా పెంచుకోగలము? మన జీవితంలో ఏం జరగాల్సి ఉంది? మనం ఏం చేయాలి? దేవుడు ఆయన జీవితాన్ని జీవించగలిగే ధైర్యం, నిబ్బరం కల ప్రజల్లా అవడానికి మనం ఎలా ఆలోచించాలి? వారి ద్వారా ఆయన తన కార్యాన్ని చేయడానికి, ఎవరి ద్వారా ఆయన చెడుని ఎదుర్కోగలడో, ఈ కాలపు ఈనాటి దుష్టత్వాన్ని ఎదుర్కోగలడో అలా. చూడండి, నేను మీకు చాలా విషయాలు చెప్తాను. ఇక్కడ ఈ మొదటి అధ్యాయంలో బాగానే ఉంది. ఇప్పుడు ఎనిమిదో వచనాన్ని చూద్దాం. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును, దేవుని యొక్క నియమము, దీనిని ఆయన మోషేతో రాయించాడు. నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్లజేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. ఇక్కడ వినండి, దేవుడు గాని ఆగు అంటే ఎదుర్కొనే ధైర్యం, నిబ్బరం కల మనిషిగా అవ్వడానికి మొదటి అడుగు ఇదిగో ఇదే. అది జరగబోయే అపాయమైన మరణం అని అనొచ్చును. మొదటి అడుగు ఇదిగో ఇదే. దేవుని వాక్యాన్ని ధ్యానించడం చేయడం మొదలుపెట్టండి. ఇప్పుడు ధ్యానించడం అంటే ఏంటి? దాని అర్థం బైబిల్ని తీసుకుని చదవడం కాదు. దాని అర్థం ఇక్కడ వచనాన్ని అక్కడొక వచనాన్ని ఎంచుకోవడం కాదు. దాని అర్థం మీరు వచనాన్ని చదవడానికి వచ్చినప్పుడు ఆయన్ని ప్రశ్నలు అడుగుతారు. దేవా, నువ్వు పర్సనల్గా నాతో ఏం చెప్తున్నావు? దీనిని నా జీవితానికి ఎలా అన్వయించుకోవాలి? ఈరోజు నాతో ఏం చెప్తున్నావు? నేను ఈ వ్యక్తితో ఎలా రిలేట్ అవ్వాలి? లేదా అది ఏదైనా సరే ఆ విషయం మీద నాకు ఏం చెప్తున్నావు? ఏం జరుగుతోందంటే, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు దీన్ని గమనించండి, తీసుకుంటున్నారు. దేవుని ఆలోచనను తీసుకుని వాటిని మీ మైండ్లో ఉంచుకుంటున్నారు. మీ సబ్కాన్షియస్ మైండ్ మెలకువగా ఉండి లేదా తెలివి లేకుండా అయినా రిఫర్ చేయగలిగేలా రెండూ అవి అక్కడ ఉంటాయి. మీరు దేవుని మైండ్తో మీ మైండ్ని నింపుకోవడం మొదలు పెడతారు. దేవుడు ఆలోచించినట్లుగా ఆలోచించడం మొదలు పెడతారు. అందువలన మీరేం చేస్తారు? దేవుడు స్పందించినట్లుగా మీరు స్పందిస్తారు. దేవునికి ఏదైనా భయం ఉండదు కనుక మీరు నేను దేవుని వాక్యాన్ని ధ్యానించడం మొదలుపెట్టినప్పుడు మనం చేసేది ఇదే. మనం దేవుని మార్గాలను తెలుసుకుంటున్నాం. ఈ పరిస్థితిని గురించి ఆయన ఏమంటున్నాడో ఇది మరొకటి మనకు తెలుస్తుంది. కనుక ముందుగా ఆయన చెప్పేది వాక్యాన్ని ధ్యానించండి. ఇక రెండో విషయం ఏంటంటే ఆయన ఏమంటున్నాడో చూడండి. ఆయన అంటున్నాడు, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము ఎప్పుడో ఒకసారి కాదు, దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. భయం అనేది లేకుండా నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. కేవలం ధ్యానించడమే కాదు, వాటి ప్రకారం చేయాలి. చూడండి, ప్రజలంటారు నేను బైబిల్ని చదువుతాను అని, అయితే వారు వెనక్కి జారిన స్థితిలో జీవించుతూ ఉంటారు. వాళ్ళు బహుశా చదువుతున్నారు, అయితే వచనం చెప్పినది చేయడం లేదు. దేవుని వాక్యం పట్ల విధేయత చూపే జీవితాన్ని జీవిస్తున్నప్పుడు బలం ఉంటుంది ఖచ్చితంగా. అప్పుడు అప్పుడు స్టామినా ఉంటుంది, ఒక శక్తి అనేది ఉంటుంది, ఒక నమ్మకం ఉంటుంది, సహజంగా పొంగి పొర్లే ఒక ధైర్యం మీ జీవితంలో ఉంటుంది. దేని ఫలితంగా అంటే, వినండి, దేవుని వాక్యాన్ని మీ మనసులో ఉంచుకొని అది చెప్పిన ప్రకారం చేసినప్పుడు. అవి రెండు అడుగులు. ఇక్కడ మూడవ అడుగుంది, అదేంటో వినండి వినండి. గత పరిస్థితుల్లో దేవుని యొక్క విశ్వాసతను జ్ఞాపకం తెచ్చుకోవడం. ఆయన అతనితో ఏం చెప్పారు? ఆయన మూడో వచనంలో రెండులో చెప్పాడు, నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యోర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీలకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. ఏం జరుగుతుంది? ఆయన ఆయన యెహోషువని గుర్తుంచుకోమని సవాలు చేస్తున్నాడు. వినండి, గతంలో మోషే పట్ల దేవుని యొక్క విశ్వాసాన్ని, గతంలో మోషే పట్ల దేవుడు చూపిన విశ్వాసాన్ని ఆయన అంటున్నాడు. వినండి, ఏమనంటే, ఏం చెప్తున్నాడంటే, నేను మోషేకు తోడే ఉండినట్లు నీకును తోడే ఉందును. ఎన్నిసార్లు దేవుడు మిమ్మల్ని కష్టం నుంచి బయటకు తెచ్చాడన్నది ఆలోచించండి. ఎన్నిసార్లు మిమ్మల్ని ఆయన విషయాల నుంచి బయటకు తెచ్చాడు. వేటినైతే మీరు దేవా అంతే అయిపోయింది అనుకున్నారు, వాటిని వాటిని హ్యాండిల్ చేయలేను. అయితే ఆయన బయటకు తెచ్చాడు. అందుకనే మన వద్ద ఒక డైరీ ఉండాలి. అందుకనే మనం రాసి పెట్టుకోవాలి, మనం ఉంచుకోవాలి. మన జీవితంలో దేవుడు చేసిన వాటి జాబితాను ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు మనం వెనక్కి తిరిగి చూసి ఇలా అనగలం, దేవా నువ్వు వాగ్దానం చేసినది ఇది, నువ్వు చేసినది ఇది, ఇక్కడ విశ్వాసంగా ఉన్నావు, నువ్వు ఇక్కడ విశ్వాసంగా ఉన్నావు, నేనెందుకు భయపడాలి? ప్రతి ఒక్కసారి నువ్వు విశ్వాసంగా ఉన్నప్పుడు ఇప్పుడు నేనెందుకు భయపడాలి, భయమే లేదు. ఏం జరుగుతుందో తెలుసా? మీ ధైర్యం ఎక్కువ అవ్వడం మొదలవుతుంది. దేవుడు మిమ్మల్ని విషయాల నుంచి బయటకు తెచ్చినప్పుడు మీ జీవితంలోని ఆ సమయాలపై ప్రతిబింబించడం మొదలుపెట్టినప్పుడు ఎలా అనుకుంటారు, దేవా అసలు దీనిని ఎలా ఎదుర్కోగలను అని. జ్ఞాపకం చేసుకోండి, వినండి, ఆ కష్టాలను జ్ఞాపకం చేసుకోవడం, ఆ బాధలను గుర్తుకు తెచ్చుకోవడం, సందేహపు ఆ సమయాలను గుర్తుకు తెచ్చుకోవడం, భయం కలిగిన సమయాలలో మీరు వచనాన్ని వెతికి ఇలా అనడం గుర్తు చేసుకోండి, దేవా నా జీవితంలో ఏం చేయాలనుకుంటున్నావు? బహుశా మీరు కొన్ని కీర్తనలను చదివి ఉంటారు, లేదా సామెతలను, లేక పత్రికలోని కొన్ని భాగాలను చదివి ప్రశ్నలు అడుగుతున్నారు. మీ ప్రశ్నలు విని దేవుడు మీ మనసులో మాట్లాడడం మొదలుపెట్టారు. అప్పుడు ఏం జరిగింది? ఆయన మీ మనసులో మాట్లాడుతుండగా మీరు ఇలా అంటారు, దేవా తెలుసుగా, అది అలానే నన్ను క్రితంసారి దాని నుంచి నన్ను బయటకు తెచ్చారు. ఏదేవైనా సరే మీరు ముందుకు సాగాలి. మరొక ముఖ్యమైన అడుగు ఇదిగో ఇదే, ఇతరుల్లో ఇతరుల్లో ధైర్యాన్ని గమనించుట. వినండి, ఆయన అతనితో ఏమన్నాడు? ఏమనంటే, మోషేకు తోడే ఉన్నట్లుగా నీకును నేను తోడే ఉంటాను. ఇక్కడ మీరు చూడాలి, మోషే జీవితం అంతటిలోనూ ధైర్యం ఉంది. అతను ఎప్పుడైనా పాపం తప్పులు చేశాడా? అవును, చేశాడు. అతనికి భయం కలిగిందా? అవును, కలిగింది. అసలైతే చూడండి, అతను ఏమన్నాడో మీకు తెలుసు. దేవుడు ఇలా అన్నప్పుడు నువ్వు వెళ్ళి ఫారోను కలువు. అప్పుడు అతను అతను ఆ పనిని ఎందుకు చేయలేదన్న దానికి ఎన్నో కారణాలు చెప్పాడు. అతను ఆ పనిని ఎందుకు చేయలేకపోయాడు? అతనికి భయం, సహజంగా భయపడ్డాడు. అయితే విధేయత చూపాడు. నేను ఆలోచిస్తున్నాను, అంటే ఈ సందేశాన్ని తయారు చేస్తుండగా నిజంగా నిజాయితీగా నా జీవితంలో ఎన్నిసార్లు నేను భయపడి ఉంటాను అన్న దాని గురించి. ఇప్పుడు నేను ఇలా అనాలని మీరు అనుకుంటే ఒక్కటే లేదని మీరు తప్పే, ఎందుకంటే భయపడ్డాను. ముఖ్యంగా మూడుసార్లు భయపడడం గురించి చూశాను. నిజంగా నా జీవితంలో భయపడిన ప్రత్యేక సమయాలు. ఒకసారి ఎందుకు భయపడ్డానంటే, పరిణామాలు నేను ఖచ్చితంగా హ్యాండిల్ చేయగలనని అనుకున్న దానికంటే ఎక్కువ ఉన్నాయని తెలిసినప్పుడు. మరొకసారి దేవుడు నాకు పిలుపునిచ్చి చేయమన్న దానికి నేనింకా సిద్ధంగా లేనని, సామర్థ్యం లేదని తెలిసినప్పుడు. మరొకసారి ఊరికే భయపడ్డాను. విమర్శను గురించి భయపడ్డాను, ఎందుకంటే ఫీల్ అవుతానని తెలిసినప్పుడు. ఎప్పుడైనా నేను భయపడ్డానా? అవును, పడ్డాను. ప్రతిసారి చివరికి దేవునికి విధేయత చూపాను అని. ప్రతిసారి ఆయన నా మీద ఎంత ఒత్తిడి తెచ్చేవాడంటే నేను తెలుసుకున్నది ఇదే, ఓటమి కంటే ఎక్కువగా ఆయన్ని కలుసుకోవడానికి భయపడ్డాను. వేరుగా చెప్పాలంటే అందులో ఎలాంటి తేడా లేదు. నాకు తెలుసు నేను విధేయతగా ఉండాలని, ఎందుకంటే నాకు నేనుగా బ్రతకలేను. మీరు దాన్ని ఫీల్ అయ్యే కొన్ని సమయాలు తప్పకుండా వస్తాయి. ఇది మీరు గుర్తుంచుకోవాలి. దానంతటిని గురించి మీ పరలోకపు తండ్రికి తెలుసు. మీరు జీవితంలో వెనక్కి తిరిగి చూడండి, బ్రతకడానికి ఎలా హెల్ప్ చేశాడో తెలుస్తుంది. మీరు మీ చుట్టూ ఉన్నవారిని చూసి ఈ దేశపు జీవితకాలంలో ఎప్పుడైనా అసలు ఆ సమయం ఉందా ఎప్పుడైతే మనకు వందల మంది వేల మంది ధైర్యం, నిబ్బరం కల ప్రజల ఉదాహరణలు ఉన్నాయి. వాళ్ళు నమ్మిన దానికి మరియు వాళ్ళు కమిట్ అయిన దానికి తమ జీవితాన్ని త్యాగం చేయడానికి ఇష్టపడిన వారు. మీరు ఇక్కడ వేరే విషయాన్ని గమనించాలి. అది ఎంతో ఎంతో ముఖ్యమైంది. అది ఒక ప్రత్యేకమైన వచనంలో లేదు, అయితే ఇక్కడ ఉంది. మీరు జాగ్రత్తగా వినండి. మీరు గాని వింటుంటే మీరు ఆమెన్ చెప్పాలని అనుకుంటారు. జాగ్రత్తగా వినండి. మనలో ధైర్యాన్ని బలపరిచే విషయంలో ఒకటి ఏంటంటే ఆ పరిస్థితులను ఎదుర్కోవడం. ఇంకా వినండి, అప్పుడు జరిగేది ఇదే. మనం ఏం చేస్తామో, ఏం తీర్మానిస్తామో దీన్ని గమనించండి. అపాయంలో ఉన్నట్లు చూస్తాం. అదే ఇక్కడ అపాయం అంటే ఏంటి? ఇక్కడ త్రాసులో ఏది వేళ్లాడుతోంది? యెహోషువ బహుశా భయపడ్డాడు.
అయితే త్రాసులో ఏది వేళ్లాడుతోంది? త్రాసులో ఏది వేళ్లాడుతుంది అంటే ఇశ్రాయేలు దేశము. దేవుడు ఎంచుకున్న ప్రజలు ఎవరి ద్వారా అయితే మెస్సయ్య వస్తాడో, ఎప్పటికీ నిత్యత్వానికి పూర్తి ప్రపంచం కొరకు రక్షకుడు ఎవరి ద్వారా వస్తాడో వాళ్ళు. అక్కడ ఈ అపాయం అనేది ఏది అంటే ఈ ప్రజలను దేవుడు వారికిచ్చిన దేశమునకు తీసుకెళ్లలేకపోవడం, అబ్రహాముకు గతంలో చేసిన వాగ్దానం ప్రకారంగా. ఇదొక చిన్న ప్రయాణం కాదు. అదంతా అపాయంలో ఎందుకు ఉంది? వినండి, మనుషుల కొరకు దేవుని యొక్క విమోచన అనే గొప్ప పథకం. ఇప్పుడు ఇక్కడ మీరు నేను ఆలోచించాల్సింది దీని గురించే. మీకు నాకు సవాలు చేయబడినప్పుడు మనం ఎదుర్కొంటాం. అప్పుడు మనం ఒకటి భయపడతాం లేదా ధైర్యంగా ఉండగలుగుతాం. మనం ఆగి అడగాల్సింది ఏంటంటే అపాయంలో ఏది ఉందని. ఇప్పుడు దీన్ని గమనించండి. ఇక్కడ మీ పక్కన ఎవరో ఉన్నారు. వాళ్ళు యేసుని విమర్శిస్తూ ఆయన బైబిల్ని మరియు చర్చిని మిగతా వాటిని క్రైస్తవులందరినీ తీసి పారవేస్తున్నారు. మీకు తెలుసా, అది ఇది మరింకేదో. మీరు దూరంగా వెళ్ళి మౌనంగా నిల్చుని ఏమీ అనరా? లేదా ఎవరైనా ఇలా అంటే, చూడండి యేసు కూడా మిగతా అందరి దేవుళ్ళ లాంటి వాడేనని. చూడండి, క్రైస్తవులైన మీ దేవుడు ఎంతోమంది దేవుళ్ళలో ఒకడంటే. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, అపాయం ఎక్కడుంది? ఇంకా ఉంది. మీరు వినండి, మీ గౌరవం అపాయంలో లేదు. మీరేమన్నది అక్కడ చెప్పబడలేదు. అసలు అపాయంలో ఏది ఉందంటే యేసు నామము, క్రైస్తవుని యొక్క దేవుడు యెహోవా దేవుడు. అదిగో ఇక్కడే, ఇక్కడ అదే అపాయంలో ఉంది. అపాయంలో ఏముందంటే మనం ఆయన నామాన్ని డిఫెండ్ చేస్తాం. మీకు నాకు తెలుసు ప్రజలు దేవుని గురించి మాట్లాడగలరని. దేవుడు దేవుడు. మీరు యేసు నామమును చెప్పినప్పుడు వాళ్ళ కోపం వస్తుంది. ఎందుకనో తెలుసా? ఎందుకనంటే వారి జీవితంలో ఉన్న పాపం, దుష్టత్వం మరియు నీచత్వమునకు ఆయన చెప్పే ప్రతిదానికి విరోధంగా తాకుతుంది కనుక. కనుక వాళ్ళకి ఆయన నామం నచ్చదు. అపాయంలో ఉన్నదేంటంటే యేసు నామము, దేవుడైన యెహోవా నామము అపాయంలో ఉంది. మనం ధైర్యంగా నిబ్బరంగా ఉండాలంటారా? అవును. సిల్లీగా ప్రవర్తించాలా? లేదు. అదైవికంగా? లేదు. అయితే వినండి, నిర్భయంగా, మౌనంగా, స్థిరంగా దేవుని కుమారుని నామము రక్షించుకోవాలి. అదే మనందరి బాధ్యత. వినండి, ఎవరు ఏమనుకున్నా సరే అందులో ఏ తేడా లేదు. ఒకటి మాత్రం వాళ్ళు కాదనలేరు. వారికి లేని ధైర్యంతో మీరు జీవిస్తున్నారన్న నమ్మకం మీకు ఉంది. వాళ్ళు అర్థం చేసుకోలేని నమ్మకంతో అది మీ సాక్ష్యం మరియు వారి సాక్ష్యంలో చాలా దూరం వెళుతుంది. మరొక విషయం దేని గురించి చెప్పాలంటే, మన జీవితంలో ధైర్యాన్ని ఎలా పెంచుకోవాలనే పూర్తి ఐడియా మరియు మీరు విషయాలన్నింటినీ వ్రాసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ ముఖ్యమైనవి. ఇక చివరి విషయం ఇదే, ఇతర ప్రజల్లోని ధైర్యాన్ని గమనించడమే కాదు, అపాయంలో ఏది ఉందన్న స్పష్టమైన అవగాహన ఉండడమే కాదు, కానీ చివరిగా నేను చెప్పాలనుకునేది ఇదే. అదేంటంటే దేవుని వాగ్దానాలను గుర్తు తెచ్చుకోవడం, దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకోవడం. యెహోషువతో ఆయన ఏమన్నాడో వినండి. యెహోషువతో ఆయన అన్నాడు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉందుము, నిబ్బరము కలిగి ధైర్యముగా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఇశ్రాయేలు ప్రజలకు వారికి ఇస్తానని వారి పితరులతో దేవుడు చేసిన వాగ్దానమును గురించి అతనికి తెలుసు. దేవుడు ఆయన వాగ్దానాలను మనం గుర్తు చేసుకోవాలని అంటాడు, ఎందుకంటే వాటిని ఎన్నడూ నెరవేర్చకుండా ఉండడు కనుక. ఆయన ముందే మనతో ఏం చెప్పాడు? నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయను అని. ఇప్పుడు స్పష్టంగా వినండి, ధైర్యమంతటికీ ఇది హద్దు గీత. తడబడని విశ్వాసం మీకుందని, అది అందులో నిజం కాదు. మీ జీవితపు ప్రతి క్షణంలో కూడా, మీ జీవితపు ప్రతి పరిస్థితిలోనూ మీ దేవుడు మీతో ఉన్నాడన్న సత్యములో మీకు తడబడని విశ్వాసం ఉంది ఖచ్చితంగా. అలాగే ఆయన సన్నిధిలో ఆయన శక్తి వస్తుందని, ఆయన రక్షణ మరియు ఆయన ఏర్పాటు. పరలోకపు తండ్రి, నీ వాక్యపు అద్భుతమైన సత్యానికై మేము ఎంతో కృతజ్ఞులం. మేము నిబ్బరంగా ధైర్యంగా ఉండాలని చెప్పినందుకు, ఎందుకంటే నువ్వు మా లోపల నివసిస్తున్నావు, నీకు మేము ప్రతినిధులము. ఈ సందేశాన్ని విన్న ప్రతి ఒక్కరితో పరిశుద్ధాత్మ మాట్లాడాలని నేను ప్రార్థిస్తున్నాను. సత్యమైన న్యాయమైన జీవిత ఆరంభం ఉండాలని నీ వైపుకు వారిని తిప్పుతూ నీ కుమారుడైన యేసుక్రీస్తులో నిత్య జీవితాన్ని పొందాలని మేమది ఆయన నామములో అడుగుచున్నాము. ఆమేన్. ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగితే మృత్యు అంటే మీకు భయమా అని నేను మీకు చెబుతాను. యేసుక్రీస్తుని మీ రక్షకునిగా ఎన్నడూ నమ్మకుంటే మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, మీరు మరణించిన తర్వాత మీకేమవుతుంది? మీరనచ్చు నేను పరమనకు వెళతానని. ఏ ఆధారంతో? నేను చూడండి, సారీ, బైబిల్ స్పష్టంగా చెప్తుంది మీ ప్రవర్తన లేదా మీ మంచి చరిత్ర మిమ్మల్ని పరమనకు తీసుకుని వెళ్ళలేదని. మరి మీరు మరణించాక మీకేమవుతుంది? చూడండి, బహుశా నేను శూన్యంగా అయిపోతాను. సారీ, మీరు ఎప్పటికీ జీవిస్తారు కనుక అది పనిచేయదు. మీరు మరణించినప్పుడు మీకు ఏమవుతుంది? చూడండి, బహుశా నేను ఎక్కడికి, అవును బహుశా కాదు, మీరు సజీవ దేవుని సన్నిధిలో నిల్చుని ఆయనకు వ్యతిరేకంగా ఉన్నందుకు మీరు జీవితపు లెక్కను అప్పగించాల్సి ఉంటుంది. ఆయన చిత్తమునకు బయట జీవించాలని ఎంచుకున్నందుకు, మీ జీవితం కొరకు ఆయనకున్న సంకల్పం మరియు పథకానికి విరుద్ధంగా. వినండి, మీరు అనొచ్చును, చూడండి నేను నమ్మేది అయితే అని. అయితే మీరు పరమునకు వెళతారన్న మీ నమ్మకం దేని మీద ఆధారపడి ఉంది? దానికి ఆధారం ఏంటి? మీ దగ్గర మీరు పరమునకు వెళతారన్న నమ్మకానికి ఏదైనా నిజమైన, న్యాయమైన, కదిలించలేని ఏదైనా ఆధారం ఉందా? మరణాన్ని ఎదుర్కొంటారు, నమ్మకం అనేది లేదు. అయితే మీరది భయం లేకుండా ధైర్యంగా నిబ్బరంగా చేస్తారని నాకు చెప్పగలరా? లేదు, చెప్పలేరు. మనం ఆరోగ్యంగా మరియు బలంగా నడుస్తూ మన పనులు చేసుకుంటూ మనం ఎంత ధైర్యంగా ఉన్నామో, ఎంత నమ్మకంగా ఉన్నామో, ఎంత నిబ్బరంగా ఉన్నామో, ఎంత భయం లేకుండా జీవిస్తున్నామో చెప్పడం చాలా ఈజీ. అయితే ఒక్కసారి సడన్గా బలం పోయి మంచం మీద కదలలేకుండా పడి ఉంటే, శరీరంలోని ఏ భాగాన్నైనా లేపడం కష్టమైనప్పుడు, చివరి శ్వాస తీసుకునే సమయం వచ్చినప్పుడు చెప్తున్నారా ధైర్యంగా ఉన్నామని? ఎప్పుడైతే మీరు బహుశా కొన్ని క్షణాలలోనో లేక కొన్ని గంటలలోనో మరణించబోతూ ఉండగా మీరు తప్పకుండా ఒప్పుకోవాలి. ఏమనంటే ఒక దేవుడు ఉన్నాడన్నది సాధ్యమేనని, ఆయన పవిత్రుడని, ఆయన తన కుమారుడైన యేసు మనకు బదులుగా మరణించడానికి పంపాడని. కానీ మీరు ఆయన కాదంటున్నారు. అది సాధ్యమవుతుందని మీరు తెలియజేయాలి. ఆయన లేకుండా మీరు మరణిస్తారని. దేవుడు ఏం చెప్పాడో వినండి, ఏదో బోధకుణ్ణి కాదు. మనుషులొక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత ఖచ్చితంగా తీర్పు జరుగును. నా స్నేహితుడా, ఈ జీవితాన్ని వదిలిపెట్టి తరువాత దానిలోకి సంతోషంగా, ధైర్యంగా, నిబ్బరంగా అడుగుపెట్టడానికి విశ్వాసంతో యేసుక్రీస్తుని మీ వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించాలి. దాని అర్థం మీ పాపాలకు పూర్తి వెలగా కల్వరి మీద ఆయన మరణాన్ని ఒప్పుకోవాలి. ఖచ్చితంగా మీరాయన్ని మీ వ్యక్తిగత రక్షకునిగా మీరు ఒప్పుకొని తీసుకుంటున్నారు. మీరలా సింపుల్గా మీ పాపాలను క్షమించమని ఆయన్ని అడిగి చెయ్యగలరు. మీకు బదులుగా ఆయన మరణించారని మీరు నమ్ముతారని, ఇప్పుడే ఇక్కడే ఆయనను మీ వ్యక్తిగత రక్షకునిగా స్వీకరిస్తున్నామని ఆయనకు చెప్పండి. అది మీ నిత్యత్వపు డెస్టినీని మార్చేస్తుంది.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇన్టచ్ డాట్ ఓఆర్జీలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.